Welcome to Y R T V. తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలస వెళ్ళినటువంటి ఏదైతే పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వారు మరి నిజంగానే వాళ్ళు అనర్హత వేటి వాళ్ళ మీద పడుతుందా, మళ్ళా రానున్న రోజుల్లో ఆ ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలా పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతుంది. దీని గురించి మనం పూర్తి మొత్తంలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీకు ఆ వాస్తవంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాం. ఈ విషయం గురించి పూర్తి మొత్తంలో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరైతే ఈ నెంబర్ ఫోన్ చేయండి, double nine zero eight five seven two triple six అనే నెంబర్కి ఫోన్ చేయండి. దీని గురించి పూర్తి మొత్తంలో మనం మాట్లాడదాం. వాస్తవంగా ఏదైతే పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి పోయిన వెంటనే మాకు అధికారం కోసం ఏదైతే మాకు పదవుల కోసం అని కొందరు, మరికొంతమంది వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి కొంతమంది, మరికొంతమంది వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకు ఎలాంటి అక్కడ రెస్పెక్ట్ కూడా దొరికిన పరిస్థితులు కూడా మనకు కనబడతలేవు. ఇక చాలామంది అంటే పది మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారంటే మాట్లాడుకుందాం. పది మంది ఎమ్మెల్యేలు అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి, గతంలో మనం చూసినాం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చాలా క్రియాశీలకంగా ఉండే, స్పీకర్గా కూడా పనిచేసిండు, చాలా సీనియర్ లీడర్ కాబట్టి కేసీఆర్ కూడా ఆయనకు చాలా వరకు అయితే ప్రాధాన్యతనిచ్చిండు. మరి ఈరోజు పోచారం శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన వెంటనే అక్కడ కాంగ్రెస్ పార్టీలో కూడా ఆదరణ నోచుకోవట్లేదు. కనీసం డెవలప్మెంట్ కూడా అక్కడ వాళ్ళ ఏదైతే నియోజకవర్గం ఉందో బాన్సువాడ నియోజకవర్గంలో ఏదైతే అభివృద్ధి కూడా జరగట్లేదు అని కూడా చాలా పెద్ద ఎత్తున చెప్తున్నారు. ఆ రోజు పోచారం శ్రీనివాస్ రెడ్డి నా సొంత గూటికెళ్తున్నానని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చి పార్టీలోకి వెళ్ళిండు. ఇంకొక ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుందాం, కడియం శ్రీహరి. కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఆయన ఒక కూతురు కడియం కావ్య గురించి అంటే ఆమెకి ఎంపీ టికెట్ కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. ఆ వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలోకు మళ్ళా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యత్యాసం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఆయన క్రియాశీలకంగా ఉంటుండే, ప్రతి క్షణం కూడా కేసీఆర్కు వెన్నుదండుగా ఉండే, కేసీఆర్ పక్కనే ఉండే ఆ రోజు. వాస్తవంగా కేసీఆర్ కూడా చాలా పెద్ద ఎత్తున కడియం శ్రీహరికి దళిత నాయకుడు అని చాలా పెద్ద ఎత్తున కూడా ప్రాధాన్యతనిచ్చిండు. కాకపోతే ఈరోజు కేవలం వాళ్ళ కూతురు ఏదైతే కా మన కావ్యకి ఎంపీ టికెట్ మాత్రమే ఇచ్చి పక్కన పెట్టిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కడియం శ్రీహరి కూడా పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి ప్రాధాన్యత లేదు. ఇక మళ్ళా డాక్టర్ సంజయ్ గురించి మాట్లాడుకుంటే, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గురించి మాట్లాడుకుంటే ఆయన పాపం బీఆర్ఎస్ పార్టీలో కూడా చాలా ఏదైతే చాలా వరకు ఎమ్మెల్యే కొనసాగిండు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉంటుందో ప్రచారం చేసి మరి అదే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. ఇప్పుడు మరి అక్కడ ఏమన్నా డెవలప్మెంట్ ఏమన్నా జరిగిందంటే ఏం జరిగింది లేదు.
పైగా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఏదైతే జీవన్ రెడ్డి ఉన్నారో ఆయన వర్గానికి ఈయన వర్గానికి ఏమాత్రం పడడం పడకపోవడం, అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఈయన అంటే మెచ్చకపోవడం కూడా జరుగుతుంది. చాలా అక్కడైతే వర్గ పోరు అయితే చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. దీనివల్ల కూడా సంజయ్ కూడా దాంట్లో ఉండ ఉండడం చాలా కష్టం అవుతుంది. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళిండు. కాంగ్రెస్ పార్టీలో వెళ్ళినా కూడా అక్కడ కూడా ఏమాత్రం ఆయనకు ప్రాధాన్యత లేదు. అక్కడ చూసుకుంటే కంప్లీట్గా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వస్తాడని కూడా చాలా వరకు ఒక ఆ ప్రచారం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తా అన్న తరుణంలో పార్టీ కూడా ఆయనను నిరాకరించిందని కూడా చర్చలు నడిచినాయి. ఇక తెల్లం వెల్ల వెంకట్రావుకు సంబంధించి కూడా ఆయన భద్రాచలం నుంచి భద్రాచలం అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిండు. కాకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా కూడా ఆ ఒక మంత్రిని నమ్ముకొని వెళ్ళినా కూడా అక్కడ ఎలాంటి ఉపయోగం లేదు. ఆ పార్టీలో కూడా పదవులు వస్తాయో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో ఆశపడి వెళ్ళిపోయింది తప్ప అక్కడ కూడా కార్యకర్తలు పూర్తి మొత్తంలో ఈయనకు సహకరించట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నాడో ఆయన కూడా ఈయనకు ఏమాత్రం అనుకూలంగా లేడని కూడా పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తుంది. ఇక దానం నాగేందర్ సంబంధించి ఖైరతాబాద్ దానం నాగేందర్ పూర్తి మొత్తంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా కూడా ఇక బహిరంగంగానే చెప్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ చాలా గొప్ప పనులు చేసింది, కాంగ్రెస్ పార్టీ విఫలమైందనో లేకపోతే చాలా రకాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా పెద్ద ఎత్తున డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ హైడ్రా గురించి కావచ్చు చాలా రకాలుగా కూడా ఆయన గవర్నమెంట్కే వ్యతిరేకంగా స్టేట్మెంట్స్ కూడా ఇచ్చిన పరిస్థితులు మనం చూసినాం. అలాగే కేసీఆర్ కూడా చేసిన గొప్ప పనులను కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పినట్టు కూడా చూసినాం. ఇక దా దానం నాగేందర్ అయిపోయింది. ప్రకాష్ గౌడ్ అంటే ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. అక్కడ ఏమన్నా ఆయనకు అంటే చాలా సందర్భాల్లో కూడా వెళ్తాడు కావచ్చు అని ప్రచారం జరిగింది. చివరికి ఆయన్నే ఉండి నేను వెళ్ళట్లేదు అన్నాడు. చివరికి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అక్కడ ఏమాత్రం కూడా ఆయన కూడా నిరాశగానే ఉన్నాడు. మళ్ళా మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి రిటర్న్ వద్దామన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు కేసీఆర్ కూడా ఏమాత్రం కూడా ఆయనకు అంటే ఆయనకు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఇక అంటే ఈ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి అంటే వెనుకకు వచ్చే ప్రసక్తి లేదు, ముందుటికి వెళ్ళే ప్రసక్తి లేదు. కాబట్టి ఆయన కూడా చాలా వరకు సైలెంట్గా ఉన్నట్టు కనబడుతుంది. ఇక గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్ చెరువు సంబంధించి గూడెం మహిపాల్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ఇక అక్కడ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే అక్కడ వాస్తవంగా ప్రతి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేనే ఉంటాడు. కానీ అక్కడ ఇక రకరకాలుగా చాలా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గం ఒక నియోజకవర్గం అదే కావచ్చు. ఎందుకంటే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఏదైతే మన నీలం మధు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆస్పిరెంట్ అంతకుముందు కూడా టికెట్ గురించి చాలా ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ పార్టీ నుంచి, కానీ అనుకూలించకపోవడంతో బీఎస్పీ పార్టీ నుంచి గెలిచిండు, అంటే బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసిండు. కానీ ఆయన మళ్ళా ఇదే కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిండు కానీ ఓడిపోయిండు. అంటే ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున కూడా నియోజకవర్గంలో నేనే రాబోయే కాబోయే ఎమ్మెల్యే అని కూడా ప్రచారం చేసుకుంటున్నాడు. అదే విషయ అదే విషయంగా చూస్తే శ్రీనివాస్ గౌడ్ పటాన్చెరు సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ గౌడ్ కూడా చాలా పెద్ద ఎత్తున ఏదైతే ఇప్పుడు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఇద్దరి మధ్యలో చాలా చాలా సందర్భాల్లో వాగ్వాదం కూడా జరిగింది. బహిరంగానే వీళ్ళు పరస్పర దూషణలు కూడా పాల్పడ్డట్టు కూడా చూసాం. ఇక గూడెం మహిపాల్ రెడ్డి సంబంధించి నేను ఆ పార్ట్ అంటే చాలా మంది మీడియా ముఖంగా కానీ ఇంకా బయట కూడా చాలా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీలో నాకు ఆ విలువ ఇవ్వడం లేదు, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బాగుంటుండే, ఆ రోజు పాలన కూడా మెరుగ్గా ఉంటుండే అని కూడా చాలా సందర్భాల్లో చూసినాం. ఇక అరకపూడి గాంధీకి సంబంధించి కూడా కేవలం ఒక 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 పదవి మాత్రం ఇచ్చి కట్టుబెట్టి అక్కడి వరకు ఆయనను కూడా వదిలేసారు. దీని పట్లనైతే ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా ఏదో అంటారు కదా, కక్కలేక మింగలేనట్టు అయితే వాళ్ళ పరిస్థితి ఉంది. అంటే పది మంది ఎమ్మెల్యేలు ఇటు బీఆర్ఎస్ పార్టీలు వెళ్ళ వెళ్ళలేక అటు కాంగ్రెస్ పార్టీలనే సరిపెట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం కొంతమంది పార్టీలోకి వెళ్తే, కొంతమంది కార్యకర్తల గురించి వెళ్తే, కొంతమంది ఆస్తులను కాపాడుకోవడానికి వెళ్తే, ఈ రోజు మాత్రం చూసుకుంటే రిటర్న్ బ్యాక్ అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వద్దాం అనుకుంటే ఏమాత్రం కూడా వీళ్ళకి ఛాన్స్ కేసీఆర్ ఇవ్వడం లేదు. పార్టీలకు వాళ్ళు మళ్ళీ వెనుక కష్టమని అడుగుతున్నా కూడా మేము తీసుకోవట్లేదని కూడా చెప్పిన సందర్భాలు చూసాం. మొత్తానికైతే కేసీఆర్ కూడా ఈ మధ్య కాలంలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయి, స్టేషన్ ఘన్పూర్ నుంచి ఈసారి డాక్టర్ రాజయ్య గెలవబోతున్నాడు అని కూడా ఒక ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భాలు చూసాం. మొత్తానికైతే పది మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తేనేమో విఫలాలు చూపెట్టి ఓడిపోతారని భయం, పోనీ బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ వెనకద్దామంటేనేమో రేవంత్ రెడ్డి డిస్క్వాలిఫై చేపిస్తాడు స్పీకర్ తోటి అనే అదొక భయం, పోనీ న్యూట్రల్గా ఉందామంటే పనులు కావు. అంటే ఈ అన్ని అంశాలు చూస్తే చాలా వరకు క్లారిటీగా అర్థమవుతుంది ఏంటంటే ఎంతసేపు రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నటువంటి ఏదైతే పార్టీల ఎమ్మెల్యేలను తీసుకుందామని తప్ప వేరే పరిపాలన మీద ధ్యాస లేదని అయితే మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటే ఇప్పుడు హైదరాబాద్ నగరానికి సంబంధించి పూర్తి మొత్తంలో పదిహేడు నియోజకవర్గాల్లో పదిహేను నియోజకవర్గాల్లో మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది తప్ప ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రాకపోవడం, హైదరాబాద్లో రేవంత్ రెడ్డికి పట్టు లేకపోవడం వల్లనే హైదరాబాద్ సంబంధించినటువంటి ఏదైతే ప్రకాష్ గౌడ్ కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, దా అరకపూడి గాంధీ లాంటి ఎమ్మెల్యేలను తీసుకున్నాడని కూడా చాలా వరకు చర్చలు కూడా నడిచాయి. అంటే రేవంత్ రెడ్డి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా వరకు ఇప్పుడు ఏదైతే ప్రజల వ్యతిరేకత తిరుగుబాటు జరుగుతుంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున ఇదంతా కప్పిపుచ్చుకోవడానికి ఎమ్మెల్యేలను తీసుకుంటే మీ ఏ నిర్ణయాలైనా సొంతంగా తీసుకోవచ్చు, సొంతంగా అమలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఐదు పార్టీలో ఎమ్మెల్యేలను అయితే ఇంటికెళ్ళి మరీ ఆహ్వానించడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం కూడా చాలా వరకు ఇదొక హాస్యాస్పద విషయం అని చెప్పుకోవచ్చు. మరొక రకంగా చూసుకుంటే ఏదైతే కేంద్రంలో రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని పరీక్ష పరిరక్షించాలంటూనే ఇలాంటి రేవ అంటే రాహుల్ గాంధీ కింద కింద ఉన్నటువంటి ఏదైతే అగ్రనేతలు ఉన్నారో రేవంత్ రెడ్డి లాంటి నేతలు ఏ వేరే పార్టీ నుంచి వాళ్ళ పార్టీకి చేర్చుకోవడం పట్లనైతే చాలా వరకు వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారని అయితే మనకు అర్థమవుతున్న పరిస్థితి. మొత్తానికి ఏ ఏ అంశంలో చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమవుతున్నది. ఉన్న పది మంది ఎమ్మెల్యేలు కూడా పూర్తి మొత్తంలో ఓడిపోతారు కాబట్టి వాళ్ళకు ఒక రకమైన భయంకరమైన చేదు అనుభవాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఈరోజు మరి ఉన్నటువంటి పది మంది ఇప్పుడు లీడింగ్లో అంటే పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను వాళ్ళకే టికెట్లు ఇవ్వాలన్నా లేకపోతే కొత్త అభ్యర్థులను తీసుకోవాలన్నా అనే అంశం కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న పరిస్థితి.